భారతదేశంలో ఉన్నటువంటి రైల్వే వ్యవస్థ చాలా ప్రత్యేకత, విశిష్టత కలిగింది. సుదీర్ఘ ప్రయాణాలకు ఇతర రాష్ట్రాలను కలుపు సురక్షిత ప్రయాణాలు అందిస్తున్న ఇండియన్ రైల్వే వ్యవస్థ ప్రత్యేక విశిష్ట గుర్తింపు అయితే కలిగి ఉంది. ఇతర మార్గాలతో పోలిస్తే అతి తక్కువ ఖర్చుతో సురక్షితమైన ప్రయాణాలు అందిస్తుంది ఇండియన్ రైల్వే. ఇండియన్ రైల్వే అనేక రకాల సౌకర్యాలు అయితే కల్పిస్తుంది. ఇందులో ప్రయాణం చేసే కొన్ని వర్గాల వరకు ప్రత్యేకంగా డెబ్బై ఐదు శాతం మేర టికెట్ పైన డిస్కౌంట్ అయితే వచ్చాయి. రాయితీ డిస్కౌంట్ అనేది ఎన్నిసార్లు ప్రయాణం చేస్తే అన్ని సార్లు అయితే డిస్కౌంట్ అనేది వస్తుందట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. భారతీయ రైల్వే ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు general class, sleeper, third A C టికెట్లకు సంబంధించి డెబ్బై శాతం వరకు రాయితీ అయితే లభిస్తుంది. ఇక ఈ వర్గాల్లో ప్రధానంగా ఇతరులకు సాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులకు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వ్యక్తికి కూడా రాయితీ అయితే లభిస్తుంది. మానసిక పరిస్థితి సరిగా లేనివారు, అంధులు, శారీరక దివ్యాంగులకు డెబ్బై శాతం రాయితీ అయితే అందిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఒక విశేషం ఏంటంటే సహాయకుడిగా వెళ్ళే వ్యక్తికి కూడా ఇదే రాయితీ డిస్కౌంట్ అనేది లభిస్తుంది. ఇక భారతీయ రైల్వేస్లో పేరుంది శతాబ్ది, రాజధాని వంటి ప్రత్యేక రైల్లో third A C, A C chair car కోచ్లకు ఇరవై ఐదు శాతం మేరకు రాయితీ అయితే లభిస్తుంది. అలాగే ఇతర ఎక్స్ప్రెస్ రైల్లో కూడా ఫస్ట్ ఏసీ, సెకండ్ ఏసీ క్లాసులకు యాభై శాతం మేరకు రాయితీ అయితే లభిస్తుంది. భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం పూర్తిగా వినకుండా, మాట్లాడకుండా ఉండే ప్రయాణికులకు యాభై శాతం రాయితీ కూడా లభిస్తుంది. వీరికి తోడు ప్రయాణించే వ్యక్తికి కూడా అదే రాయితీ అయితే వర్తిస్తుంది. అలాగే క్యాన్సర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, టీబీ, గుండె సంబంధిత వ్యాధులు, హిమోఫోలియా, ఎయిడ్స్, ఆస్టోమియా వంటి తీవ్రమైన ఆరోగ్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న రోగులకు భారతీయ రైల్వే యాభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు రాయితీ అందిస్తుంది. ఈ రాయితీ పొందాలంటే ప్రభుత్వ ఆసుపత్రి నుండి ధృవీకరణ పత్రాన్ని అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో మొత్తం మీద మరొకటి, వీరితో పాటు పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులకు ఎడ్యుకేషన్ టూర్ నిర్వహిస్తే వారికి కూడా యాభై శాతం నుంచి డెబ్బై శాతం మేర రాయితీ అయితే అందిస్తున్నారు. ఈ రాయితీ మీకు వర్తిస్తుందో లేదో తెలుసుకోవాలంటే భారతీయ రైల్వే అధికారి వెబ్సైట్ వచ్చేసి W W dot Indian railway dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ సమయంలో ఈ రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో వెబ్సైట్లో స్పష్టంగా అయితే ఉంది. మరీ ముఖ్యంగా ప్రపంచంలో నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్గా భారతీయ రైల్వే గుర్తింపు పొందింది. మానసిక పరిస్థితి సరిగా లేని వారు, అంధులు, శారీరక దివ్యాంగులకు డెబ్బై శాతం వరకు రాయితీలు అయితే అందిస్తూ ఉన్నారు. రాయితీ పొందాలంటే ప్రభుత్వం ఆసుపత్రి నుండి ధృవీకరణ పత్రాన్ని అయితే తప్పనిసరి అండి. ఇండియన్ రైల్వే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. చాలా మందికి వివరాలు అనేది తెలియదు కాబట్టి ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి రీచ్ అయ్యే విధంగా వీడియోని కూడా షేర్ చేయండి.